పుల్వామా నుంచి పెహల్గామ్ అటాక్ వరకు టోటల్గా మనం చూసుకుంటే ఇప్పుడు మనకు న్యూసెస్ వస్తున్నాయి.
అవును
ఇప్పుడు ఆ, కాశ్మీర్లో కొన్ని చోట్ల నాన్ లోకల్స్ని పంపించేస్తున్నారు, స్లీపర్ సెల్స్ని పంపించేస్తున్నారు, అండ్ బై ఎస్ఎంఏ ఆర్మీ ఈ స్థాయిలో ర్యాపిడ్గా రియాక్ట్ అవుతుంది అని చెప్పి.
అవును.
Okay, it's very happy to hear that. But attack జరగక ముందు ఏం చేశారు వీళ్ళంతా? పుల్వామాలో ఇంటెలిజెన్స్ వైఫల్యం కనిపిస్తుంది, పహల్గామ్లో ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కనిపిస్తుంది. ఇ- ఇప్పుడు అయిపోయిన తర్వాత ఎందుకు ఇదంతా? Why can't ముందు ఎందుకు లేదు Major sir?
చూడండి, ఆ, మీరు చెప్పిన విషయాన్ని నేను ఏకీభవిస్తాను. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అన్నది ఖచ్చితంగా నేను ఒప్పుకోవాలి. నేను బీయింగ్ ఫ్రమ్ the army, నేను ఆర్మీని ఎంత సపోర్ట్ చేసినా కానీ ఎక్కడ ఫెయిల్యూర్ అయితే ఉందో అక్కడ అక్కడ మనం, ఎందుకంటే దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఒక తప్పు జరిగిందని చెప్పి మనం యాక్సెప్ట్ చేయకపోతే దాన్ని మనం ఇంప్రూవ్ చేసుకోలేము.
Hats off to your sincerity Major sir. ఓకే
సో ఇంకొక విషయం, ఇక్కడ మీరు పుల్వామా నుంచి పెహల్గాం వరకు చూసుకుంటే ఆన్ ఏ డైలీ బేసిస్, నేను మీకు చెప్పాను కదా, you are dealing with a rogue nation. అది స్- నేను డెవలప్ అవ్వాలి అని అనుకునే కంట్రీ కాదు.
okay
It's a rogue nation. ఎంతసేపు ఇప్పుడు పాకిస్తాన్ది ఇంటర్నేషనల్గా ఐడెంటిటీ ఏంటి? మీరు ఇండియా గురించి ఒక ఫారినర్ని అడిగితే ఏమని చెప్తారు? వాళ్ళు ఏమని చెప్తారు? టెంపుల్స్ అని చెప్తారు, లేకపోతే యోగా అని చెప్తారు, తాజ్ మహల్ అని చెప్తారు. They have hundred hundred things to say.
అవును. Hmm.
Pakistan అని మీరు ఒక ఫారినర్ని అడిగితే పాకిస్తాన్ వాళ్ళు ఏమని చె- దాని గురించి ఏమని చెప్తారు? ఇండియాకి enemy. That is the first thing it comes out.
అవును.
ఏ రోజైతే వాళ్ళు ఇండియా మీద ఫైట్ చేయడం ఆపేస్తారో they lose their identity.
Hmm.
ఏ ఇప్పుడు వరకు వాళ్ళు మేము దాన్ని ఏమంటారు, we are the only Islamic nuclear country అని ఏదైతే చెప్పుకొని వాళ్ళు విర్రవీగిపోతున్నారో దానికి ఇంక అర్థం ఉండదు.
మ్మ్.
Once they start getting into all peaceful things, development అంటే వాళ్ళకి that is not how they are they want themselves to be branded.
Hmm.
So ఇలాంటి సి- ఇలాంటి కంట్రీ మన పక్కన ఉన్నప్పుడు రోజుకి వెయ్యి వెయ్యి అటెంప్ట్స్ జరుగుతాయి. రోజుకి వెయ్యి అటెంప్ట్స్ జరుగుతాయి ఈ కంట్రీలో ఏదో ఒక మూలన ఏదో ఒకటి చేద్దాము అని చెప్పి.
మ్మ్.
ఇప్పుడు రీసెంట్గా మీరు చూసుకుంటే ద్రవిడియనిజం అని కూడా ఒకటి స్టార్ట్ అయింది. మాకు సౌత్ ఇండియా వేరేగా కావాలి, అది ఇది అని పిచ్చి పిచ్చి మాటలన్నీ.
అవును అవును.
ఇవన్నీ do you think జెన్యున్గా సౌత్ ఇండియాలో కూర్చున్న వాళ్ళు చెప్తున్నారని? ఇది కూడా ఎక్కడో చోట ఐఎస్ఐ దీన్ని పుష్ చేస్తుంది. కొంతమందిని క- కొనుక్కుంటారు, వాళ్ళ చేత పుష్ చేయిస్తారు. It's a very bigger game that happens behind the curtains.
Hmm.
ఇప్పుడు పంజాబ్లో కూడా వాళ్ళు చేశారు, దెబ్బ కొట్టాలి అని.
ఇన్- ఇండియాలో యూనిటీని దెబ్బ కొట్టాలనేటువంటి ఛాన్సేనా?
ఇప్పుడు పంజాబ్లో చేశారు.
ఓకే.
పంజాబ్లో మీరు ఎయిటీస్లో చూసుకుంటే ఖలిస్తాన్ మూవ్మెంట్ అనేది జరిగింది.
ఖలిస్తాన్. మ్మ్. అవును.
That was backed by Pakistan. కాశ్మీర్లో థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అదే చేస్తుంది. సో మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కూడా ఒక వెయ్యి అటెంప్ట్స్ ఉంటే అందులో తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆపగలదు.
మ్మ్.
బట్ ఏ ఆర్గనైజేషన్లో అయినా, మీరు కార్పొరేట్లో ఉన్నా, మీరు టీవీ ప్రొఫెషన్లో ఉన్నా, మీరు ఆర్మీలో ఉన్నా, మీరు ఒలింపిక్స్కి వెళ్ళే స్పోర్ట్స్ మెన్ అయినా కానీ you can't give hundred percent success rate అనేది ఎక్కడ అవ్వదు, ప్రపంచం మొత్తంలో ఎక్కడ అవ్వదు.
accuracy. మ్మ్.
మీకు చాలా విషయాలు బయటికి రావు కాబట్టి మీకు ఏమనిపిస్తుంది అంటే ఇది ఒక్కటే జరిగింది అనిపిస్తుంది. But on a daily basis we stop at least hundred one fifty attacks in different parts of the country.
Okay.
So ఎక్కడో చోట వైఫల్యం అయితే జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మనం రిజల్ట్ ఇవ్వగలమా అంటే అది ప్రపంచంలో ఉన్న ఏ ఆర్గనైజేషన్ వల్ల కాదు.
Hmm.
కానీ మనం ఏం చే ఇప్పుడు మీరు అడిగారు కదా, ముందెందుకు వాళ్ళని రైడ్ చేయలేదు, లేకపోతే అంతమందిని ఎందుకు ముందు డిటైన్ చేయలేదు, ఇదంతా జరిగిన తర్వాత ఎందుకు చేస్తున్నారు అంటే, మన కంట్రీలోనే ఒక సెగ్మెంట్ ఆఫ్ మీడియా కానివ్వండి, ఒక సెగ్మెంట్ ఆఫ్ పొలిటీషియన్స్, ఒక సెగ్మెంట్ ఆఫ్ పీపుల్ ఎలాగుంటారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇన్సిడెంట్ జరిగిన నెక్స్ట్ డే మార్నింగ్ పదిహేను వందల మంది కశ్మీరీస్ని డిటైన్ చేశారు, ఆన్ గ్రౌండ్ వర్కర్స్, ఎవరినైతే మనం స్లీపర్ సెల్స్ అంటాం బేసికల్లీ.
ఓకే.
వీళ్ళని ముందే టచ్ చేసామనుకోండి, ఏం అవ్వకముందే, ఇదే దేశంలో అల్లర్లు అవుతాయి. మీరు ఏమీ ఆ, లేకుండా ఈ పదిహేను వందల మందిని జైల్లో వేస్తున్నారు, హ్యూమన్ రైట్స్ వైలేషన్ అవుతున్నాయి, కొంతమంది పొలిటీషియన్స్ వస్తారు, కశ్మీరీస్ని మీరు ఇలా ఎందుకు ట్రీట్ చేస్తున్నారు అని చెప్పి. కొంతమంది మీడియా వస్తుంది, Indian Army has been doing this for the last three decades, అభం శుభం తెలియని కశ్మీరీస్ని లోపలేస్తారు. So you don't want all this ruckus, you have much important things to deal with as a country. కానీ వీళ్ళందరి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఆల్రెడీ ఉంటుంది. ఎప్పుడన్నా ఏదన్నా జరిగితే మనకి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ, అసలు ఎవరు చేశారు అని లోపల మూలాలు తెలుసుకోవడానికి వీళ్ళందరి డేటాబేస్ మన దగ్గర ఉంటుంది. ఇలాంటిది ఏదన్నా ఇష్యూ అవ్వగానే అందరికన్నా ఫస్ట్ వీళ్ళందరినీ మనం లోపలికి తీసుకొని we take as much as information possible. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ రోజు మనకు తెలిసిందేంటి? ముగ్గురు వచ్చారు, నలుగురు వచ్చారు అని. But today we know that there were seven people and there were almost fourteen to twenty people who were supporting them logistically, who are local Kashmiri people. So ఈ ఇన్ఫర్మేషన్ అంతా రావాలి అంటే వాళ్ళని మళ్ళీ మనం డిటైన్ చేసుకుంటాం. వాళ్ళని ఉతికితే అప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. మీరు అడిగినట్టుగా ముందెందుకు చేయలేము అంటే, it becomes a very big ruckus.